జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం రామనామ వరానమ ఓం నమ ఇతి. జై శ్రీరామ్. సత్యనిష్ట గురువు ఆసనం మీద కూర్చుండగానే అందరూ చర్చకు వచ్చి కూర్చున్నారు. అందుండి ఒక ఎవరు మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నారు అని ఎలా తెలుసుకోవాలి అని అడిగింది. తల్లి స్త్రీమూర్తి, మాతృమూర్తి, మాతృవాత్సల్యంతో నీవు అడుగుతున్నావు కనుక నీకు దీనికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్తాను. ఒక గ్రామంలో శ్రీరంగడు అనేటువంటి ఒక యువకుడు ఉన్నాడు. వాడికి వ్యక్తి మొదటి నుంచి కూడా ఒక అనేక విద్యలు సాధించాలనేటువంటి ఆశ ఉండేది. విద్యలు అంటే ఈ యొక్క యోగపరమైనటువంటి విద్యలు. అందుకని ఆ వ్యక్తి ఏం చేశాడంటే వెతుక్కుంటూ వెతుక్కుంటూ మంచి గురువు దగ్గర ఎవరైనా విచారిస్తూ వచ్చాడు. ఒక గురువు దగ్గరికి వచ్చాడు. దైవం యొక్క పాదాలు ఆయన మనిషి రూపంలో ఉండే పాదాలు తాకాలి నేను అన్నాడు. అంటే మనకు కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో అయితే భగవంతుడు మానవావతారాలు వచ్చారు. ఇప్పుడు మన కలియుగ వైకుంఠమైనటువంటి తిరుమల గిరుల్లో ఆయన వెంకటేశ్వర స్వామిగా ఉన్నారు. నీవు అలా తాకడం ఎవరి తరం కాదు, ఎవరికి కూడా కవిలు కాదు. ఎందుకంటే ఆయన ఈ యొక్క కలియుగంలో స్వయంభూగా విగ్రహ రూపం. నీవు ఎందుకు అడుగుతున్నావు ఈ విషయం అనేసి అడిగాడు. ఏం లేదు, అమితమైన పుణ్యం వస్తుంది, అమితమైనటువంటి జ్ఞానం వస్తుంది, శక్తి వస్తుంది, దివ్య మహిమలు వస్తాయి, ఇవన్నీ దీనికోసం అడుగుతున్నాను అన్నాడు. నేను చెప్తాను వింటావా అన్నాడు. చెప్పు అన్నాడు. నీకు ఒక మానసిక సమస్యతో బాధపడుతున్నావు. నాకు మానసిక సమస్య, నేను చక్కగా మాట్లాడుతుంటే నాకే మానసిక సమస్య, ఏది మీరు అనడం, మీరు గురువులేనా అసలు? అసలు నేను అడిగింది ఏమి, మీరు చెప్పేది ఏమి, నన్ను ఒక మానసిక రోగి అనే మాత పద్ధతిలో మాట్లాడుతున్నారు అని గట్టిగా అరిచాడు. నాయన, నువ్వెంత గట్టిగా అరిచినా అదే నీలో ఉండే స్వభావం. ఎందుకంటే నీవు ఒక మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నావు. సరే, నీ అనారోగ్యము నీలో ఉంచుకో, ఇబ్బంది లేదు. నీ అనారోగ్యం పోగొట్టే మార్గం నేను చెప్తాను, చెప్పండి. నాకు భగవంతుని మాత్రం చూపెట్టండి పాదాలు. సరే, నీ యొక్క కళ్ళకు నేను ఒక పసురు పూస్తాను, ఆకు పసురు అని శిష్యుడికి వినేశ్వరుడు చెప్తూ, వినేశ్వరుడు ఆ పక్కనే ఉండేది 4 ఆకులు కోసుకొచ్చి చేతికిచ్చాడు. ఇవి కళ్ళపై రెప్పల మీద పూసుకో, వెంటనే నీకు ఏ దేవత పాదాలు కావాలో ఆ దేవత పాదాలు కనబడతాయి అని అన్నాడు. నిజంగానే అన్నాడు. నువ్వు అడిగింది నిజంగానే కదా, మరి నేను కూడా నిజమే చెప్పాలి కదా. నిజంగానే కనబడుతుంది, నీకు ఏ దేవత పాదాలు కనబడితే ఆ దేవత పాదాలను మాత్రం తాకకుండా పోతే నీ యొక్క అనారోగ్యం రాను రాను విపరీత ధోరణిలోకి వెళ్ళిపోయి నీవు అనేక సమస్యలకు గురి అవుతావు, అనేక రోగాల పాలవుతావు, గుర్తుపెట్టుకో అన్నాడు గురువుగారు. అయితే అలాగే తప్పకుండా అది నేను అనేక దేవతలను తాకుతాను. కానీ ఆయన ఏదో కొంచెం మహిమ ఉంటాడు కాబట్టి, గురువు అంటే ఏదో అంతో ఎంతో జ్ఞానం ఉంది కాబట్టి ఆ జ్ఞానం వల్ల కొద్దిగా మహిమలు కూడా ఉంటాయి. కళ్ళు మూసుకొని రెప్పల మీద రాశాడు. ఇక్కడి నుంచి నువ్వు ఉత్తర దిశగా పో, అక్కడ ఒక చిన్న పర్వతం ఉంటుంది, అక్కడ దేవతామూర్తులు చాలామంది ఉన్నారు, నువ్వు చూడగానే నీకు దేవతామూర్తుల రూపం కనబడుతుంది పో, పాదాలు కనబడుతుంది పో అన్నాడు. వాడు వెంటనే అక్కడికి వెళ్ళాడు. వెళ్ళగానే నిజంగానే అనేక దేవతామూర్తులు అక్కడ కొలువు తీరున్నారు. వీడు కళ్ళు మూసుకొని పసురు అనేసి ఒక దేవత పాదాలు తాకాడు. అంటే అక్కడ ఉన్నటువంటి ఈశ్వరుని యొక్క లింగం, ఆ లింగం యొక్క పాదాలు తాకాడు. అయితే వాడి కళ్ళకి అనుకోని విధంగా అక్కడ ఈశ్వరుడు లింగం ముందర కింద పాదాలు ఒక స్త్రీ పాదాలు కనబడుతున్నాయి. ఆ స్త్రీ పాదాల నుంచి కూడా కన్నీరు వస్తూ ఉంది. ఏంది ఇది, పాదాలు కనబడుతున్నాయి, ఎవరు ఈ దేవుడు? కానీ ఈ దేవత ఆ కాలికి మెట్టులంతా ఉన్నాయి, ఈ దేవత పాదాలు అంటే నేను ఏ దేవత ఊహించుకోవాలి అనుకుని, లేదు ఇదేదో మాయగా ఉంది. ఇంకొక దేవత, ఇంకొక విగ్రహం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పాదాలు దాకా కళ్ళు మూసుకున్నాడు. అక్కడ కూడా ఇదే విధంగా అదే పాదాలు కనబడుతున్నాయి. ఎన్ని దేవతల దగ్గర తాకుతూ ఉంటే అన్ని దేవతల దగ్గర వాడు ఆ పాదాలే కనబడుతుంది. చివరికి వాడికి ఒక దేవత ఇలా అనిపించింది అని పిలిచింది, చెప్పింది. ఏమని చెప్తుంది? నాయన, నీకు కనిపించే పాదాలు ఎవరివో తెలుసా అని అడిగింది. చెప్పు తల్లి అని అన్నాడు. అది మీ తల్లి పాదాలు. మీ తల్లి పాదాలకు మించినటువంటి దైవ పాదాలు ఎక్కడ లేవు. తల్లి పాదాలను తాకి నమస్కరిస్తూ ఉన్నావంటే సకల దేవతలు నీలో వచ్చి కొలువుకుంటారు, సకల దేవతలు నీకు దర్శనమిస్తారు. ఎందుకంటే తల్లి మాతృమూర్తి. మన భారతదేశం ధర్మంలో మొట్టమొదటి చెప్పిందే తల్లికి ప్రథమ స్థానం. భగవంతుని రూపం ఎవర్రా అంటే తల్లి. ఆ తల్లి పాదాలను తాకలేదు ఇంతవరకు. వాళ్ళని గాలికి వదిలేసావు. వాళ్ళని పెంచి సాకి ఉద్ధరించాలనే ఆలోచనలు కూడా నీకు లేదు.
ఇవన్నీ వదిలేసుకొని నువ్వు ఈ దేవతలను చూడాలంటే సాధ్యమయ్యే పని. దేవతలు వేల సంవత్సరాలు తపస్సు చేసిన ఋషులకు, మునులకు, యోగులకు కూడా సాధ్యం కాదు భగవంతుని పాదాలు చూడాలంటే. ఆయన ఏదో ఒక సాకార రూపంలో ఈ యొక్క సమయంలో. కనుక ఇప్పుడు మీ తల్లి పాదాలను చూసినంతా మీ తల్లి పాదాలు తాకిందన్నీ మీ తల్లి పాదాలే. నీవు వెంటనే వెళ్ళి మీ తల్లి పాదాలు పట్టుకొని వారికి కావలసిన ఉపచర్యలు చేయకపోతే దేవతలు కూడా నిన్ను అనుగ్రహించరు. మీ ఆ గురువు గారు చెప్పినట్టుగా నీకు అనేక విధాలైనటువంటి సమస్యలు వచ్చి తీరుతాయి అని వినిపించింది వాడి చెవుల్లో. వాడు వెంటనే ఆశ్చర్యపోయాడు. వాస్తవంగా మళ్ళీ చూస్తే వాళ్ళమ్మ పాదాలు ఆ మట్టలు ఎప్పుడో చూశాడు, పాదాలంతే, అంతవరకు మళ్ళీ చూడలేదు. వెంటనే నేరే గురువు దగ్గరికి వచ్చాడు. ఆ గురువు గారు, ఇది నాకు ఈ మారిగా నాయన ఎక్కడా పోలేదు, ఇక్కడే ఉన్నావు చూడు, ఆశ్రమంలో నిలబడుకున్నావు, నీ ఏ ఏ దావతుల దగ్గరికి కూడా వెళ్ళలేదు. అయితే నీకు ఒక మాయ కమ్మింది నీ కన్నులకు. ఏమంటే నీ సమస్యను పోగొట్టడానికి ఆ మాయ నిన్ను ఇలా చేసింది. కనుక ఇప్పుడు అర్థమైందా, తల్లి పాద సేవ అనేది మహావిష్ణు సేవ లాంటిది. మహావిష్ణు, ఈశ్వరుడు, బ్రహ్మ, లక్ష్మీ, పార్వతి, ఎంతమంది దేవతలు ఉన్న అన్ని పాదాలు అక్కడ ఆ తల్లి పాదాల్లో నువ్వు చూడగలుగుతావు. పవిత్రమైనటువంటి తల్లిమూర్తిని, మాతృమూర్తి పాదాలను తాకని వాడు ఈ జన్మంలో మోక్షం పొందలేడు. తల్లి పాదాలను స్పర్శించలేనటువంటి వాడు రెండు చేతులతో మానవుడికి మోక్షం అనేది ఉండదు. ఇది ధర్మశాస్త్రాలు చెప్పేది. తల్లి, తండ్రి, గురువు, దైవం, ఈ నాలుగు. ఇక్కడ ముందు ఎవరు వచ్చినారు? తల్లి వచ్చింది. అంటే తల్లికి మించిన దేవత లేదు నాయన. వెళ్ళి మీ తల్లిదండ్రులు సేవ చేసుకో, తరించు, జ్ఞానం నిష్టంగా అదే వస్తుంది నీకు. ఇదమ్మా కొంతమంది ఇలాంటి కోరికలు, విపరీతమైన కోరికలు, అయితే తల్లిని సుఖపెడతారో, సంతోషపెడతారో, ఆనందపరుస్తారో, ఆమె కంటిలో నుంచి ఆనందం చూస్తారో వాళ్లకు తరించే మార్గం భగవంతుడు చూపెడతాడు. అటువంటి వాళ్ళే ఇప్పుడు ఉన్నతంగా జీవించేవాళ్ళు. ధర్మానికి విరుద్ధంగా పోయిన వాళ్ళు మానసిక వేదనకు లొంగిపోయి మానసిక అవస్థలతో బాధపడతారు అని చెప్పగానే ఆమె అర్థమైంది. ధర్మం ఆచరించడమే ఎవరైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా, వారి వారి ధర్మాన్ని ఆచరించడమే మానసిక ప్రశాంతత అని ఆమె చెప్పి కూర్చుంది. ఓం నమో నారాయణాయ. తల్లిదండ్రులు ఉండేవారికి ఈ అదృష్టం వారు పోయాక కలగదు. ఉన్నప్పుడే మీరు తరించండి. నిత్యం తల్లి పాద సేవ చేయండి. నమో నమో నమః. నమో నారాయణాయ.
ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం.